ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఉన్న దేవాలయాల్లో హరనామ స్మరణతో మారుమోగుతున్నాయి. ఈ నేపథ్యంలో కోదాడ పట్టణంలో ఉన్న శివాలయంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెల్లవారుజామునే దేవాలయాలకు చేరుకుని కార్తీక దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులు మాట్లాడుతూ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లోని మూడవదైన ద్వారకా జడల లింగేశ్వర స్వామి విగ్రహాన్ని కోదాడలో ప్రతిష్ఠించి నేటితో ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నదని గుర్తు చేశారు. అలాగే స్వామివారి కళ్యాణం సాయంత్రం ఏడు గంటలు నిర్వహించేందుకు దేవాలయ కమిటీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారని తెలిపారు. ఈ కార్యక్రమానికి వేలాది మంది భక్తులు తరలివచ్చి స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. స్వామివారి కృపకు పాత్రలు కాగలరని ఈ సందర్భంగా ఆలయ కమిటీ భక్తులను కోరారు.
ఓం నమ శివాయ. కార్తీక పౌర్ణమి సందర్భంగా ద్వాద ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటే పన్నెండు లింగాలు.
పూజ సామాన్లు ఏదైనా అక్కడ మీరు దొరికింది కాదా భిక్ష టిఫిన్ గాని గణేష్ హోటల్ చేయాలని కోరుతున్నాం. స్వామి శరణమయ్యప్ప. దేవాలయంలో.
స్వాములందరికీ కూడా ఈరోజు ద్వాదశ లింగాలు. అలాగే ఈరోజు సాయంత్రం అయ్యప్ప స్వాములందరూ కూడా కుటుంబ సమేతంగా విచ్చేసి సన్నిధానానికి విచ్చేస్తున్నటువంటి మాత మాతలందరూ కూడా అయ్యప్ప స్వాములు, శివ స్వాములందరూ కూడా ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేసి, అలాగే బయటనే ఆవు పాలు నీళ్లను సిద్ధం చేసి ద్వాదశ లింగాలకు అభిషేకం చేసుకునేటువంటి మాతలందరూ కూడా ఆవు పాలు నీళ్లను మాత్రమే అభిషేకానికి వాడండి అమ్మా. మిగిలినటువంటి పూజా ద్రవ్యాలన్నింటినీ కూడా ఇక్కడ ద్వాదశ లింగాల నందీశ్వరుని దగ్గర శివాయ.
మహిళలందరూ ఈ కార్తీక పౌర్ణమి విశిష్టత ఏంటంటే, సంవత్సరం మొత్తం పూజ చేయని వాళ్ళు ఈ కార్తీక పౌర్ణమి రోజు ఒక్కరోజైనా లేచి మూడు వందల అరవై ఆరు గుత్తి ఒత్తులు వెలిగించుకుంటే చాలా మంచిది. మహిళలందరూ తెల్లవారుజామున మూడింటికే లేచి ఇంట్లో తులసమ్మ దగ్గర దీపం వెలిగించుకొని గుడికొచ్చి ఇక్కడ కూడా దీపాలు వెలిగించారు. ఇక్కడ ఈ కోదాడలో ఈ అయ్యప్ప స్వామి ఆలయంలో చాలా బాగా చేస్తున్నారు. ఇవాళ రాత్రి శివ కళ్యాణం కూడా ఉంది. మహిళలందరూ చాలా చక్కగా కోదాడలో ఈ గుడిలో అందరు బాగా చేస్తున్నారు.
అంటే నెల ఈ సంవత్సరం మొత్తం లేవని వాళ్ళు ఇవాళ ఒక్కరోజైనా లేచి ఈ కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఆరు ఒత్తులు వెలిగించుకుంటే మంచిది. ఎవరికి ఏమన్నా కోరికలు ఉన్నా దేవుడికి విన్నవించుకోవచ్చు.
ఓం నమ శివాయ. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మన కోదాడపట్నంలో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దాదాపు మూడోదండి మన ద్వాదశ జ్యోతిర్లింగ సహిత పార్వతీ సమేత అమరలింగేశ్వర స్వామి మన అయ్యప్ప స్వామి దేవాలయంలో ఇది మనం ఐదు సంవత్సరాల క్రితం నిర్మించుకున్నాము. ఈ కార్తీక మాసంలో ఐదు సంవత్సరాలు నిండినాయి. ఈ రోజున స్వామివారికి కళ్యాణం ఏడున్నరకి జరుగుద్దండి కార్తీక పౌర్ణమి సందర్భంగా. ఈ యొక్క పౌర్ణమి సందర్భంగా అందరూ విశేషంగా ప్రజలు రావాల్సిందిగా కూర్చున్నాం. మనకు దో మన యొక్క దేవాలయము స్వామి కుబేర స్థానంలో ఉన్నారు. మన దేవాలయం రెండు వేల ఇరవై సంవత్సరంలో ప్రతిష్ఠించాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన స్వామి కుబేర స్థానంలో ప్రతిష్ఠించబట్టి ఉండబట్టి కోదాడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఒకటి అద్భుతమైన పట్టణంగా విరాజిల్లుతుందంటే దానికి స్వామి కారణం. ఇది సత్యం అన్నమాట. ఇలాంటి యొక్క దేవాలయాన్ని దర్శించుకున్న ఈ కార్తీక మాసంలో మనకి పన్నెండు మాసాలు ఉంటాయి. పన్నెండు మాసాల్లో కార్తీక మాసం పరమ పవిత్రమైనది. ఈ పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు ఈ స్వామిని ద్వాదశ జ్యోతిర్లింగాన్ని దర్శించుకొని లోపల మన అయ్యప్ప స్వామిని దర్శించుకున్న అద్భుత ఫలితమై ఉంటుందండి. ఓం శ్రీ స్వామి శరణం.
పురస్కరించుకొని దేవాలయంలో ద్వాదశ జ్యోతిర్లింగ సమేత అమరలింగేశ్వర స్వామి దేవాలయంలో తెల్లవారుజామున మూడు గంటలకు ప్రథమాభిషేకం మొదలుపెట్టగా నుంచి అనేక మంది భక్తులు, వేల సంఖ్యలో భక్తులు దేవాలయ దర్శనం చేసుకొని, అట్లనే అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణంలో కూడా భక్తులు దర్శనం చేసుకొని మరి వారికి కావాల్సిన సదుపాయాలు మొత్తం కూడా అయ్యప్ప స్వామి దేవాలయ కమిటీ ఏర్పాటు చేసి క్యూ లైన్లు కానీ మరి సేవకులు కానీ పెట్టి భక్తులకు ఇబ్బంది కలగకుండా దర్శనార్థం స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ కార్తీక మాసం ఆరో తారీఖు నుంచి అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణంలో నిత్యాన్నదానం జరుగుతుంది. దానికి కూడా ప్రతిరోజు ఆరు వందల నుంచి ఆరు వందల యాభై మంది దాకా స్వాములు మరి ఇక్కడ భోజనం చేస్తున్నారు. ఈరోజు కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని మరి భక్తులు అధిక సంఖ్యలో వస్తారని చెప్పి మేము పదార్థాలు కూడా కొద్దిగా ఎక్కువ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం జరిగినట్టే ఈరోజు సాయంత్రం మరి ద్వాదశ జ్యోతిర్లింగ దేవాలయం ప్రతిష్ఠ చేసి ఐదు సంవత్సరాలు పూర్తి చేసి ఆరో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం కాబట్టి స్వామివారి కళ్యాణం సాయంత్రం ఏడు గంటలకు ఉంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కళ్యాణాన్ని కూడా మరి తిలకించి స్వామివారి కృపకు పాత్ర కలగరని కోరుకుంటున్నాం.